ఏపీ ప్రభుత్వం ఇటీవల విడుదల చేసిన కార్పొరేషన్ చైర్మన్లకు ఎన్నిక కావడం జరిగింది. ఏపీ కురుబ కుర్మ కార్పొరేషన్ చైర్మన్గా కర్నూలు జిల్లాకు చెందిన దేవేంద్రప్పను నిర్మిస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని మనతో పాటు చైర్మన్ దేవేంద్రప్ప ఉన్నారు. అన్న చెప్పండి, మీకు చైర్మన్ పదవి ఇవ్వడం జరిగింది, ఎలా అనిపిస్తుంది అన్న మీకు?
ఈరోజు నాకి మన సారు చంద్రబాబు నాయుడు గారు, మన యువ నాయకుడు నారా లోకేష్ గారు, నేను ఈ జిల్లాలో పార్టీకి సేవలు అందించిన గుర్తింపు ఇచ్చేందుకు సంతోషం. ఎందుకంటే నేను తెలుగుదేశం పార్టీ పుట్టమించే పార్టీలో ఉన్నా, ఎక్కడ ఎప్పుడు నన్ను ఒక పార్టీ ఓటు ఎక్కడ పోలేదు, మా పార్టీకి కష్టపడ్డా. నేను 94లో నా భార్య ఎంపీటీసీగా గెలిచింది ఒక కాంగ్రెస్ ఊర్లో, ఒక పక్క కాంగ్రెస్ ఊరు అది. అప్పటి నుంచి నేను రాజకీయ అరగేట్ దాటింది. మండల ప్రెసిడెంట్ కూడా అయినది నా భార్య. ఆ రోజు 2001లో జెడ్పీటీసీ నాకు గుర్తించి అప్పుడు ఇమ్మీడియట్ జెడ్పీ మెంబర్ ఇచ్చారు. ఆ రోజు కూడా బ్రహ్మాండ మెజార్టీతో జెడ్పీటీ గెలిచాం. తర్వాత 2004 కూడా నేను పోటీ చేశాను కాంగ్రెస్ హవాలో. అప్పుడు రాజశేఖర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నేను కూడా పోటీ చేశాను జెడ్పీటీసీకి. వాడు రాత్రి రాత్రి ఒక 5-6 ఊరు ఏజెంట్ లేకుండా గ్రిగ్గింతో ఒక 2-3 వేలతో గెలిచారు వాళ్ళు, సంతోషం. తర్వాత నా గ్రామ పంచాయతీ సర్పంచ్గా అయింది, కానీ మేజర్ గ్రామ పంచాయతీ పెద్ద హరివాణం. తర్వాత మాకు మార్కెట్ యార్డ్ చైర్మన్ ఇచ్చారు సారు, పెద్ద ఆరు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మాటలో న్యాయం జరిగిందంటే ఒక చంద్రబాబు నాయుడు సార్ ఆధ్వర్యంలో. ఎందుకంటే ఒక మారుమాల కర్ణాటక బార్డర్లో ఉన్న నన్నుని ఈరోజు రాష్ట్ర పదవి ఇచ్చారంటే ఒక శుభాయక విషయం ఇది. ఎందుకంటే నేను ఎక్కడ మా ఫ్యామిలీ ఎక్కడ రాజకీయం కాదు, నేనే నా స్వచ్ఛందంగా రాజకీయాలు ముందు ముందు వచ్చాను, నా చతుర్థతో వచ్చాను. నాకు గుర్తించి చంద్రబాబు సార్ కానీ, ఈ జిల్లా మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, జిల్లా అధ్యక్షుడు కానీ మాకు గుర్తించి ఆ రోజు నువ్వు సీనియర్ అప్పా, నువ్వు సీనియరు సార్ యాదవ్ ఒకటి మాకు చేయండి సార్ అంటే ఏ ఇస్తామప్పా మీకు ఎట్లుంది గుర్తించినందుకు అందరికీ కృతజ్ఞతలు చెప్తూ.
అంటే ముఖ్యంగా జిల్లాకు మొదటిసారి ఈ పదవి ఇవ్వడం జరుగుతుంది, మీరు చైర్మన్గా ఎలా డెవలప్ చేయబోతున్నారు?
సార్ నాకు 15 ఏళ్ళ నుంచి జిల్లా అధ్యక్ష పనిచేస్తున్న కురుబ కార్పొరేషన్ చైర్మన్గా. నాకు ఈ రాష్ట్రంలో 13 జిల్లా 24 జిల్లాలు అందరూ లింక్ ఉన్నారు. నాకు కొత్త ఏం కాదు, అందరూ అందుబాటులో ఉన్నారు, అందరూ ఫోన్ చేస్తున్నారు నాకు. మొన్న నుంచి 4 రోజుల నుంచి ఈ రాష్ట్రంలో మొత్తం జిల్లా మన వాళ్ళు ఏడున్నారు అందరూ ఫోన్ చేస్తున్నారు, అన్నా బంగ్లాదేశ్ అన్నా నువ్వు అందుకే మాకు బాగా, ఎందుకంటే అందరూ చూశారు నాకు రాష్ట్ర లెవెల్లో కురుబ సంఘం తరపున పోరాడాను, సంఘం పోరాడాను. ఈరోజు అందరూ సంతోషపడుతున్నారు. మా జిల్లా కురువ, మా జిల్లా ఒకటే కాదు, ఈ రాష్ట్రం జిల్లా కురువులందరూ సంతోషపడుతున్నారు. మా అన్న చూశారు మాకు వస్తున్నాడని వస్తున్నారు. నేను వాళ్ళకి న్యాయం చేస్తా, కొన్ని సమస్యలు ఉన్నవి ఇప్పుడు అవన్నీ చెప్పక రాదు. అది మా కుల కోసం సార్ దగ్గర, లోకేష్ సార్ దగ్గర నేను పోరాడి సాధించుకుంటానని అనుకుంటున్నా.
అయితే ముఖ్యంగా ఏదైతే కురుబ కార్పొరేషన్లో ఉన్న కొన్ని సమస్యలను రాష్ట్ర మంత్రి అలాగే ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్యలను పరిష్కారం చేస్తామని చెప్పి చైర్మన్ చెప్తున్నారు. కర్నూలు నుంచి శివరాజ్ కుమార్, Prime9 news.